హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో డ్రెస్కి సైడ్ కట్స్ని చాలా ఈజీగా బిగినర్స్కి అర్థమయ్యే విధంగా ఏ విధంగా కుట్టాలని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా కుట్టొచ్చండి. ఇక్కడ నేను సైడ్ జాయింట్స్ కుట్టిన తర్వాత 1 ఇంచ్ వదులుకుంటాం కదా side cuts కుట్టడానికి, అక్కడి నుంచి మనం కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. నార్మల్గా అయితే ఈ విధంగా కుట్టాలి. డ్రెస్కి side cuts కుట్టడం కొంచెం కష్టం అనుకునే వాళ్ళు ఈ టిప్ ఫాలో అయిపోయి కుట్టండి, చాలా ఈజీగా వస్తుంది, చాలా నీట్గా కూడా వస్తుంది. ఇక్కడ మనం సైడ్ జాయింట్స్ కుట్టేసుకున్న తర్వాత కట్స్ కుడతాం కదా, ఎక్కడైతే మనం సైడ్ జాయింట్స్ కుట్టేసి చిన్న రఫ్గా కుడతాం కదా, అక్కడి నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కలిపి మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ కట్టు కుట్టడానికి 1 ఇంచు వెడల్పు ఉంచుకుంటాం కదండి, 1 ఇంచు వెడల్పు ఉంచుకుంటే మనకి కట్స్ కుట్టడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఉంచుకున్నా కూడా మనం ఫోల్డింగ్ అనేది మనకి వెడల్పుగా వచ్చి కట్స్ అనేవి బాగుండవు అన్నమాట. 1 ఇంచ్ అయితే మనకి కరెక్ట్గా సూట్ అవుతుంది. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కలిపి కుట్టేసాం కదా, కుట్టేసిన తర్వాత విడివిడిగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని సైడ్ కట్ అనేది కుట్టుకోవచ్చు. ఈ మెథడ్ అనేది ఇప్పుడిప్పుడే డ్రెస్ స్టిచ్చింగ్ అయితే నేర్చుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా కుట్టిన తర్వాత మనం కట్స్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడ దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ముందర మనం ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కుట్టు అనేది కంటిన్యూ చేసేసుకోవాలి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా అడ్డంగా తిప్పుకుని కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా. అంటే ఇప్పుడు నేను ఫ్రంట్ వైపు కట్ అనేది కుట్టేసాను, ఇప్పుడు బ్యాక్ సైడ్కి సైడ్ కట్ అనేది కుడుతున్నాను అనమాట. ఈ విధంగా కుట్టుకోవచ్చు. నార్మల్గా అయితే రెండింటికి విడివిడిగా వేసుకుంటామండి, ఇదే ఫోల్డింగు. ఇలాగా రెండు కలిపి కుట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ ఫోల్డింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, కట్ కూడా స్ట్రైట్గా అనేది వస్తుందన్నమాట. ఒక చోట ఎక్కువ ఫోల్డింగ్, ఒక చోట తక్కువ ఫోల్డింగ్ చేసేసి కుట్టుకోకుండా స్ట్రైట్గా మనకి కట్ అనేది వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టు అనేది విప్పేసుకోవాలి. అంటే రెండింటిని కలిపి జాయింట్గా కుట్టేసాం కదా, ఈ కుట్టు అనేది విప్పేసుకోవాలి. చాలా easy అండి, కుట్టు చాలా ఈజీగా విడిపోతుంది. ఈ విధంగా మనం ఎక్కడైతే side cuts కుట్టడం స్టార్ట్ చేసామో అక్కడ వరకు విప్పేసుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది కూడా మీరు ట్రై చేసి ఎలా ఉందనేది చెప్పండి. ఈ విధంగా సైడ్ కట్ అనేది కుట్టుకోవచ్చు. దీని పక్కన మరొక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా వస్తుందండి, మీరు కూడా ట్రై చేయండి.